హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పెట్టుకున్నాం సార్.
ఓహ్!
ఆ లైన్స్ అంత హిట్ అయినాయి అప్పుడు.
గ్రేట్.
అలా సార్.
అంటే మిమ్మల్ని మీ మ్యూజిక్‌ని ఎన్ని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నాయో, ఒక టైంలో హీరో ఇమేజ్ బాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేసింది.
అవును సార్. ఇన్‌ఫ్లుయెన్స్ చేసేది.
అదే హీరోకి చేసే పాటలు ఇందాక నేను అన్నట్టుగా.
అవును సార్. అది ఇప్పటికీ ఉంటుంది sir. Hero influence definitely song మీద ఇప్పటికీ ఉంటుంది సార్.
ఇప్పటికీ ఉంటుంది.
అవును సార్.
నువ్వు హీరోలుగా వస్తే నువ్వు ఇప్పుడు ఎలాగైతే మ్యూజిక్ డైరెక్టర్ అయిపోవాలన్నది నీ డ్రీము, ఒక ఫిల్మ్ ఫేర్ అవార్డు నీ డ్రీము, అలాగే ఒక ఒక హీరో డ్రీమ్ ఏంటి? ఒక డ్రీమ్ హీరో.
నాకు డ్రీమ్ హీరో సార్.
వీళ్ళకి చెయ్యాలి సినిమా ఎప్పటికైనా నేను.
సార్ నాకు నిజంగా పెద్ద పెద్ద డ్రీమ్స్ లేవు సార్. మ్యూజిక్లో ఉండాలన్నది నాకు పెద్ద డ్రీమ్ సార్. అది నాకు ప్లాట్ఫామ్ కావాలి నేను మ్యూజిక్ చేసుకోవడానికి సార్. అది మూవీ అయినా, ఇండిపెండెంట్ మ్యూజిక్ అయినా, లేదంటే వేరే ఏదైనా కూడా నేను మ్యూజిక్ బయట పెట్టుకోవడానికి, జనాలకు వినిపించుకోవడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి సార్.
ఓకే.
బట్ డెఫినెట్లీ ఒకరి పేరు మీరు చెప్పాలంటే నానిగారితో చేయాలని నాకు, నేను ఆయన ముందు కూడా ఎక్స్ప్రెస్ చేశాను సార్.
అవునా?
నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గర వెళ్ళి నాకు మీతో చేయాలను సార్ అని చెప్పి నేను ఎప్పుడు అనలేదు సార్.
నాని ఆ విషయంలో ఇప్పుడు నేను చాలా గొప్పవాడని నేను ఒప్పుకుంటున్నా.
అవును సార్. గొప్పవాడు సార్. చాలా గొప్పవాడు సార్.
దేనికంటే నీలాంటి ఒక దారుణమైన మొహమాటస్తుడు, ఆ అతి భయంకరమైన మొహమాటస్తుడు వెళ్ళి మీ సినిమా నాకు చెయ్యాలని ఉంది అన్నావంటే నాని ఎంత గొప్ప హీరో.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును. అవును సార్. ఆయన చాలా అంటే ఆయన ప్రొడక్షన్లో చేశాను సార్ నేను.
అవునా?
మీట్ క్యూట్ అని ఒక వెబ్ మూవీ చేశాను సార్. వాళ్ళ సిస్టర్ డైరెక్టర్ సార్ దానికి.
ఓకే.
అయితే ఆ మూవీ అప్పుడు ఆ వర్క్ జరుగుతూ ఆయన అంటే ఆయన మీద నాకు ఇంకా రెస్పెక్ట్ పెరగడానికి రీజన్ చెప్తున్నాను సార్. నేను అసలు అప్పటికి బేబీ లేదు, ఇండిపెండెంట్ సాంగ్ ఏదో ఒక టూ సాంగ్స్ హిట్ ఉన్నాయి. ఫోన్ చేసి మెసేజ్ చేసి, విజయ్ నేను మీకు కాల్ చేయొచ్చా, ఫ్రీగా ఉన్నారా అని మెసేజ్ చేసేవారు సార్ ప్రతి కాల్ ముందు, ఆయన కాల్ ముందు నానిగారు.
నాన్నగారు
ఈయనేంటి నేనేదో ఖాళీగా తిరుగుతున్నాను ఇక్కడ బిజీగా ఉన్నానంటే, ఖాళీ ఉంటే ఫోన్ చేస్తానంటారండి అని చెప్పేసి అప్పుడు నేను ఏం చెప్పాలి రిప్లై, సార్ నేను ఖాళీగా ఉన్నాను సార్ అని ఎలా చెప్తాను, ఇమ్మీడియట్గా నేనే ఫోన్ చేస్తాను చెప్పండి సార్ అని సార్. అది అండ్ ఆ ప్రొడక్షన్ జరుగుతున్నప్పుడు నాన్నగారు చనిపోయారు సార్, వర్క్ జరుగుతుండగానే యాక్సిడెంట్లో చనిపోయారు సార్ నాన్నగారు.
అవునా?
ఆ టైంలో కూడా Nani sir manager through phone చేయించి, నేను ఆర్ఆర్ త్వరగా అవ్వమని ఫోన్ చేస్తున్నారేమో అని చెప్పి ఫోన్ ఎత్తాను. అప్పుడు ఫోర్ డేస్ ఎంత అయింది సార్. సార్ నేను ఇంకో టూ త్రీ డేస్లో స్టార్ట్ చేస్తాను సార్ ఈ రికార్డింగ్ అంటున్నా ఫోన్లో. ఈ లోపల ఆయన వెంకట్ గారని మేనేజర్ సార్, సార్ సార్ అది కాదు నాని సార్ చెప్పమన్నారు మీకు, మీకు ఎప్పుడు మ్యూజిక్ చేయాలనిపిస్తే అప్పుడు చేయండి, మీరు ముందు ఆ కార్యక్రమాలు చూసుకోండి, మీకు ఎప్పుడు మీరు ఫ్రీ మొత్తం విజయ్కి ఎప్పుడైతే మొత్తం అంతా ఫ్రీ అవుతాడో అప్పుడే స్టార్ట్ చేయమనండి అని చెప్పారు సార్. నాకు అది చాలా నచ్చింది సార్. అంటే అంత కంఫర్ట్ ఇవ్వడం అన్నది ఒక ఆర్టిస్ట్కి, ఒక ఆర్టిస్ట్గా ఆయనకి. తర్వాత ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా అవసరం వచ్చినా కూడా మనం ఉన్నామని చెప్పండి. అనేసి ఆ రెండు అంటది నాకు అప్పటి వరకు నాకు నాని గారు అంటే చాలా ఇష్టం. బట్ ఆ తర్వాత ఇంక నేను ఆ ఓన్ ఇంకా ఎక్కువ ఓన్ చేసుకో చేసుకున్నాను సార్.
అంతేగా, ఫిదా అయిపోయావు నువ్వు.
ఫిదా అయిపోయింది సార్.
కరెక్ట్.
అంటే సార్ అంటే రెండే పాయింట్.
కదా, రెండే పాయింట్లు. ఒకటి, నీకు నీకు నచ్చినప్పుడు చేయమన్నారు.
అవును సార్.
నువ్వు ఫ్రీ అయ్యి నువ్వు కొంచెం కుదుట పడ్డాక అది ఎప్పుడైతే అప్పుడు.
అవును సార్. అవును సార్. అప్పుడు సార్.
రెండు, ఫైనాన్షియల్ గా అటు ఫాదర్ పోయినప్పుడు ఖర్చులు ఉంటాయి, ఏవో ఉంటాయి కదా.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి ఆ రెండిట్లోని మరి ఆయన చాలా highest amount of affection నీ పట్ల చూపించారు కదా.
ఆయన affection చూపించారు సార్. ఇది ఇప్పటికీ సార్ ఆ బేబీ మూవీ ముందు కూడా అది ఒక ఇండి ఒక సాంగ్ చేసాం సార్ డాక్టర్స్ గురించి. చేస్తే నాని సార్ నన్ను చేయమ నేను ట్యూన్ చేస్తే ఈ మూవీకి అని చేస్తే నాకు ఆ ట్యూన్ నచ్చి అది డాక్టర్స్ ప్రజెంట్ చేద్దామని దాంట్లో ఆయన ప్రొడ్యూస్ చేసి చేశారు సార్ ఒక సాంగ్. ఆ సాంగ్ చేసిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారంటే, విజయ్ని నేను లాంచ్ చేస్తున్నాను, ఒక త్రీ ఇయర్స్లో ఇప్పుడున్న మ్యూజిక్ డైరెక్టర్లో one of the best music డైరెక్టర్గా తను కూడా ఉంటాడు అని చాలా స్ట్రాంగ్గా చెప్పారు. నేను అసలు ఊహించలేదు సార్ అది. అంటే ఆయనకున్న కాన్ఫిడెన్స్ నా నాకు ఒక టెన్ పర్సెంట్ కూడా లేదు నా మీద నాకు అప్పట్లో. ఏదో చేస్తున్నా వెళ్తుంది అన్న దగ్గర ఉన్నాను సార్. బట్ ఆయన అలా చెప్పడంతో నా కాన్ఫిడెన్స్ బూస్ట్ అయింది. మా నాన్నగారికి ఆ వీడియో చూపించుకోగలిగాను నేను లాస్ట్ స్టేజ్లో. అలా కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది సార్ ఆయనతోటి నాకు.
ఇంతకన్నా మరి ఇంతకన్నా ఎమోషనల్ బాండ్ మానవ జీవితంలో మరి ఉండదు.
ఏముంటుంది సార్, ఉండదు కదా సార్.
అసలు ఇవే సందర్భాలు కదా, గొప్ప సందర్భాలు ఇవన్నీ కూడా.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మరి నానికి చేసే అవకాశం ఏమైనా ఉందా దగ్గరలో?
సార్ నాని సార్ ఆ రోజే కాల్ చేశారు సార్. అప్పుడు ఫస్ట్ నేను ఎప్పుడైతే ఫస్ట్ టైం మాట్లాడాను నాని సార్ తోటి, మాట్లాడినప్పుడు ఆయన కంప్లీట్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నాకు సగం సగం అర్థమవుతుంది. నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను ఎందుకన్నా మంచిది. అయితే ఆ రోజు ఆయన చెప్పిందంటే, నా నా బ్యానర్లో నువ్వు ఇంకా ఎక్కువ సినిమాలు చేయాలి విజయ్ అని ఫస్ట్ మాట. సెకండ్ మాట, హోప్ఫుల్లీ ఫ్యూచర్లో మనం కూడా వర్క్ చేయాలి అని ఆయన నోటంట అన్నది నేను ఇప్పటికి నాకు రింగ్ అవుతుంటుంది సార్. అది నాని గారు అనగానే అది రింగ్ అవుతుంటుంది
అవునా? రికార్డ్ కదా, రికార్డ్ చేసి పెట్టుకుని దాచుకున్నావు అలాగా
ఉంటుంది సార్. ఓల్డ్ మొబైల్ సార్ అది, దాంట్లో ఎక్కడ ఉంటుంది సార్ అది.
అదేలే.
అవును సార్.
అంటే అవన్నీ జీవితకాలం దాచుకోవాల్సినవి.
దాచుకోవాల్సింది సార్ నిజంగా సార్.
కంప్యూటర్లో కంప్యూటర్ చిప్లో ఉండాలి అవన్నీ.
అవును సార్. ఉండాలి సార్. అవును అవును.
ఎప్పుడో నువ్వు ఫిల్మ్ ఫేర్ నుంచి ఆస్కార్ వరకు వెళ్ళావు అనుకో, ఎవరికి తెలుసు?
లేదు సార్.
మొన్న మొన్న ఆస్కార్ వస్తుందని ఎవరికైనా తెలుసండి?
అవును సార్. అవును సార్.
అదో గ్రేట్ జర్నీ
బట్ అవును సార్. బట్ నాకు ఫిల్మ్ఫేర్ అన్నది అల్టిమేట్ సార్. నాకు అది వచ్చింది.
అది. అది నీకు ఆస్కార్, నీ ప్రస్తుతానికి నీకు అదే ఆస్కార్.
అవును సార్. అది నాకు ఆస్కార్ సార్. అదే ఆస్కార్ సార్. అదే ఆస్కార్ సార్.
ఇంకో ఆస్కార్ తీసుకోవచ్చేమో, ఎవరికి తెలుసు ఇక్కడ ఏం జరుగుతాయో, ఎప్పుడు ఏం చెప్పలేరు.
Definitely sir. Definitely sir. అవును.
ఎంజీఆర్ గారు భారతరత్న అయ్యాడు, ఎవరు నువ్వు ఊహించరా?
అవును సార్.
He was a very ఒక జూనియర్ ఆర్టిస్ట్ లెవెల్ నుంచి వచ్చిన ఆయన ఆయన ఎంజిఆర్ గారు.
అవును అవునండి.
సో ఇక్కడ అన్ని కామన్ అనుకో, మాయా ప్రపంచం ఇది.
అవును సార్. అవును సార్.
అయితే ఇప్పుడు నెక్స్ట్ అంటే నార్మల్గా ఎవరైనా ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళు కూడా ఇండస్ట్రీలోకి వచ్చారంటే వాళ్ళ తాలూకా మెయిన్ గురి, బాణం ఎక్కువ పెట్టి గురి ఎక్కడ పెడతారంటే మెగాస్టార్ చిరంజీవి గారి మీద పెడతారు.
అవును సార్.
హీరోయిన్లు అవని, క్యారెక్టర్ ఆర్టిస్టులు అవని, కెమెరామెన్లు అవని, మ్యూజిక్ డైరెక్టర్లు అవని, ఫైట్ మాస్టర్లు అవని, సెట్ ఆర్ట్ డైరెక్టర్లు కానీ ఎవరైనా కూడా.
అవును సార్. అవును సార్.
అలాంటి డ్రీమ్ చిరంజీవి గారికి కొడితే కుంభస్థలం కొట్టాలి అన్న.
సార్ నిజంగా Chiranjeevi sir and Pawan Kalyan sir నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన ఇది సార్ వాళ్ళిద్దరు. బట్ వాళ్ళకి నేను అంటే ఇంకా నా నా కాన్ఫిడెన్స్ సరిపోవట్లేదు. నేను వాళ్ళకి చేస్తా చెయ్యాలి అన్న ఊహ రావడానికి కూడా నా కాన్ఫిడెన్స్ సరిపోవట్లేదు. నేను చిరంజీవి గారికి మ్యూజిక్ చేస్తాను అన్న థాట్ కూడా ఇంకా నాకు రావట్లేదు సార్. అంటే ఇంకా నీకు ఇంకా నాకు ఆ ఊహకే, నేను చిరంజీవి గారిని అందుకోవడం పక్కన పెడితే ఇంకా ఆ ఊహకే అందుకోలేదు సార్ నేను.
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఒక యంగ్ యంగ్స్టర్ ఇన్నసెన్స్ నీలో ఉంది అండ్ హండ్రెడ్ పర్సెంట్ అదే నీ బ్యూటీ. ఎందుకంటే ప్రతిదాన్ని ఒక ఆనెస్ట్ గా సబ్జెక్టివ్ గా కాకుండా ఆబ్జెక్టివ్ గా ఒప్పుకోవడం ప్రతిదాన్ని.
సార్ సార్
నీలాంటి వాళ్ళకి ఎప్పుడు always a long way in the film industry, దానిలో డౌట్ ఏం లేదు. ఏమో మరి రేపు పెద్ద డైరెక్టర్ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు నువ్వు అని అంటే నాకు తెలియదు కానీ
<laughs> లేదు సార్.
బట్ హండ్రెడ్ పర్సెంట్ నీ నీ ఆనెస్టీ, నీ దాన్ని ఇంగ్లీష్లో కరెక్ట్ వర్డ్ అయితే ప్రిస్టైనిటీ, సెరినిటీ, ఇవన్నీ కూడా నీ మ్యూజిక్ ఫ్లేవర్కి యాడ్ అవుతాయి లక్షణాలు. వాడు దుర్మార్గుడు అనుకో, వాడి సంగీతం కూడా అలాగే ఉంటుంది.
అంతే కదా సార్. ఇప్పుడు ఒక నేను మొన్న ఊరికనే ఇది అలా అనుకుంటూ ఉంటే he he Anand Devarakonda గారిని కలిసినప్పుడు ఆయన అంత అరే చాలా మంచోడు అనిపిస్తుంది. నాని సార్ని కనిపిస్తే అసలు ఎంత మంచోడు ఏంటి అనిపిస్తుంది. ఏ హీరోని కనిపించినా మంచోడు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ నిజ లైఫ్లో కూడా వాళ్ళు హీరో లక్షణాలు ఉంటాయి సార్ వాళ్ళకి.
ఒరిజినల్ ఒరిజినల్
ఆ లక్షణాలు ఉండబట్టే వాళ్ళు హీరోకి ట్రై చేస్తారు సార్. అలాగే అంతే.
correct,
అలా నేను మ్యూజిక్లో ఏంటంటే నేను జెన్యున్గా లేకపోతే మ్యూజిక్ పొల్యూట్ అవుతుంది. నేను చేసే మ్యూజిక్లో పొల్యూషన్ పొల్యూషన్ ఉంటుంది సార్, అవుతుంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ పొల్యూట్ అయిపోతుంది.
అందుకని అందుకని ప్రతి మ్యూజిషియన్ కూడా చాలా జెన్యున్ అని నమ్ముతాను సార్, చాలా మంచోళ్ళని నమ్ముతా.
నీకు నీలో జెన్యూనిటీ లేదు.
అవును సార్, అవును సార్.
బాగుంది నీ జర్నీ, నీ అనుభవాలు, నీ ప్రయోగాలు లైఫ్లో.
సార్ అయ్యో thank you sir. అయ్యో అవును సార్,
వైజాగ్ వెళ్ళడం, కరాటే మీద వచ్చిన డబ్బులతో స్కూల్లో ఇంకా మ్యూజిక్ పాఠాలు నేర్చుకోవడం, చాలా మంచి మంచి వండర్ఫుల్ జర్నీ విజయ్ నీది.
అవును సార్. నేను వచ్చిన మళ్ళీ నేర్చుకోవడం సార్. అవును.
చాలా తక్కువ రోజుల్లో నువ్వు సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ కొట్టేశావు.
అయ్యో, thank you.
తక్కువ రోజులే నాకు తెలిసినంత వరకు. ఫిల్మ్ఫేర్ అవార్డు రావడం అంటే మాటలు కాదు కదా.
మాటలు కదా సార్.
ఇప్పుడు కొన్ని సినిమాలకు వస్తాయి ఫిల్మ్ఫేర్ అవార్డ్స్.
అవును సార్.
ఇలాగా ఏదో ఆ, ఈ డాక్యుమెంటరీ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్, నీతులు బోధలు ఉపన్యాసాలు చెప్పే సినిమాలు కూడా వస్తాయి.
అవును సార్. అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
బట్ ఇలాంటి ఒక పాపులర్ కమర్షియల్ బ్లాక్ బస్టర్, అది దాని తాలూకా డెఫినేషన్.
అవును సార్. అవును సార్. అవును సార్. నాకు అవార్డు తీసుకునే ముందు వరకు నా ఊహలో ఉంది ఏంటంటే, పైకెళ్ళి నేను మాట్లాడిన మాట్లాడడం భయం కాబట్టి ఒక అవార్డు చేత్తో పట్టుకుని ఒక ఫోటో అక్కడ వరకు ఉంది సార్ ఊహ. వచ్చిన తర్వాత ఏంటన్నది నాకు లేదు అసలు, నా బ్రెయిన్లో లేదు సార్ అసలు. మీరు ఇప్పుడు చెప్తుంటే దాని గొప్పతనం ఇప్పుడు నాకు ఇంకా ఎక్కువ అర్థం అవుతుంది.
నేను చెప్తున్నాను కదా.
అవును సార్.
ఇప్పుడు మామూలుగా కొన్ని సినిమాలకి.